కదిరి కదిరి డిపో ఇది కదిరి డిపో.
కదిరి డిపోగా.
ఎంతమంది ఉన్నారు బస్సులో? నూట నూట పన్నెండు మంది ఉన్నారు.
పన్నెండు మంది.
ఆ?
ఎట్లా పోయేది?
ఎట్లా పోయేది జనము?
టర్నింగ్ టర్నింగ్ లో దిగేసేయాలంటే ఎట్లా?
కర్నీలో దిగమంటారు ఎట్లా? ఆ? ఏమయ్యా డిఎం గారు, కాస్త బుద్ధి ఉపయోగించండి. జనం ఇంతమంది ఉన్నారు కదా, ఎట్లా ప్రయాణం చేసేది? సురక్షితంగా చేయాలి కదా అందరూ.
దిగేస్తాడు.
ఆ? ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితమైన ప్రయాణం రాశారు కదయ్యా.
మీ కలెక్షన్
ప్రయాణికులకు ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలి కదా. ఏమంటే చెప్పండి మీరు, చెప్పండి.
ఒక్క నిమిషం ఈ వీడియో ఏదో మదనపల్లిలో తీసింటే బండి ఆడే ఆపేసింటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదా.
ఆ? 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 ఇప్పుడు ఏ ఏ డిపో బస్సు ఇది?
అయ్యా ఏం చేయలేము అయ్యా, ఏం మాట్లాడలేము.
ఇది కదిరి డిపో, మదనపల్లి డిపో?
ఆయన రోజు వస్తాడు.
కదలపల్లి. రోజు రోజు ప్రాబ్లం అంటారు ఇది.
మరి కదిరి డిపో, మదనపల్లి డిపో ఇంకోటి ఇచ్చు కదా, మదనపల్లి డిపో ఇంకోటి ఇచ్చు కదా.
ఆ? ఇప్పుడు ఆ.
నేను అడుగుతాను.